హాయ్ అండి, బ్లౌజ్ చూస్తే మీకే అర్థమై ఉంటుంది ఏంటి మోడల్ అన్నదిని. బ్లౌజ్ అయితే ఫ్రంట్ అయితే ఇలా ప్రిన్సెస్ కట్ కుట్టాను. మనకి హ్యాండ్స్కి అయితే వర్క్ వచ్చింది. అలాగే ఫ్రంట్ అయితే ఈ లుక్ చూసారు కదా, బ్యాక్ సైడ్ అయితే లుక్ అయితే చూడండి. హ్యాండ్స్కి అయితే మనకి వర్క్ వచ్చింది కదా, బ్యాక్ అయితే ఇలా పైన అయితే ఓపెన్ ఇచ్చాను. మిగతాదంతా కట్ వర్క్ వచ్చి, అలాగే నడుం దగ్గర అయితే మనకి ఇలా బెల్ట్ టైప్ వచ్చి అయితే మనకి కట్టుకుంటే చూసారు కదా అడ్జస్ట్మెంట్. ఈ మోడల్ అయితే ఎంత ఈజీగా కుట్టుకోవచ్చు అంటే అంత ఈజీగానా. ఫస్ట్ కటింగ్ అలాగే స్టిచ్చింగ్ చూసేయండి, చాలా ఈజీ. అయితే ఫస్ట్ అయితే మనకి లైనింగ్ని ఇలా రెండు మడతల మీద ఫోల్డ్ చేసుకొని బ్లౌజ్ పొడవును చూసుకొని ఫస్ట్ అయితే కట్ చేసుకోవాలి. బ్లౌజ్ పొడవు అయితే 15 ఇంచీలు అయితే ఉంది. అలాగే మనకి బాడీ లూజు కూడా చూసుకోవాలి. ఇది 11 ఇంచీలు ఉంది. మీకు ఇంకా ఎక్స్ట్రా కావాలనుకుంటే ఖర్చుకి 1 ఇంచి అయితే పెంచుకోవచ్చు. నేను బ్లౌజ్కి ఎంత అయితే ఉందో అంత తీస్తాను. ఇప్పుడు నెక్ లూజు భుజం లూజ్ అయితే 5.5 ఉంది. ఇలా ఫుల్గా చూసుకోవాలన్నమాట. నెక్కి అయితే మనకి 3 ఇంచెస్ వస్తుంది. అలాగే సంక లూజ్ అయితే 6 ఇంచి పెట్టుకోవాలి. మనకి సైడ్లు పట్టికుండా ఉండాలంటే ఇలా 6 ఇంచికి తీసుకుంటే సరిపోతుంది. బ్లౌజ్కి అయితే సేమ్ అంతే ఉంది. మన బ్లౌజ్ని పెట్టి మోడల్ పెడతాం కాబట్టి ఇలా కొలత తీసుకుంటే సరిపోతుంది. నేను తీసుకున్న కొలత అయితే మీకు అర్థం అవ్వాలని నేను వివరంగా చెప్తున్నాను అనమాట. ఇలా సంక లూజ్ అయితే చూసుకున్నాం కదా, ఈ సైడ్ లూజ్ అయితే ఇలా వస్తుంది. అలాగే ఇప్పుడు నెక్ అయితే మనకి పర్ఫెక్ట్గా ఎలా కట్ చేసుకోవాలో చూడండి. కట్ వర్క్ అయితే చాలా నీట్గా వస్తుంది. అలాగే ఫస్ట్ అయితే నెక్ లూజ్ అయితే 3 ఇంచెస్ తీసుకున్నాం కదా, మళ్ళీ ఇలా డౌన్కి అయితే 3.5 పెట్టుకోవాలి. మనకి మళ్ళీ కిందని చూసారు కదా, ఈ హాఫ్ ఇంచి ఇలా డౌన్కి, అలాగే పైన హాఫ్ ఇంచి తీసుకున్నాం కదా, మనకి హాఫ్ ఇంచి ఖర్చు పోగా 2 ఇంచెస్ బెల్ట్కి వచ్చేలాగా చూసుకోవాలి. ఇలా చూసారు కదా, 2.5 కదా, మళ్ళీ డౌన్కి మనకి 2 ఇంచెస్ వచ్చేలాగా చూసుకోవాలి. బెల్ట్ అయితే మనకి 2 ఇంచెస్ వస్తుంది కాబట్టి అలా మార్క్ చేసుకొని అక్కడి నుంచి మళ్ళీ పైన అయితే 3 ఇంచెస్ పెట్టుకోవాలి. 3.5 పెట్టాం కదా, ఈ 3 ఇంచెస్ ఎందుకంటే మనకి సెంటర్లో అయితే హుక్స్లు వస్తాయి కదా, మనకి ఆ ప్లేస్కి ఫస్ట్ అయితే మళ్ళీ అక్కడి నుంచి 3 ఇంచెస్ పెట్టుకోవాలి. అలాగే నెక్ లూజ్ డౌన్లో కూడా ఇలా 3 ఇంచెస్ చూసుకొని స్ట్రైట్గా మార్క్ చూసుకొని 3 బాక్స్ వచ్చేలా చూసుకోవాలి. చూడండి, ఫస్ట్ అయితే 3.5 తీసాము. నెక్స్ట్ అయితే మనకి 3 ఇంచెస్ తీసాం కదా, మిగతాదైతే మనకి 2 ఇంచెస్ నడుం బెల్ట్ తీసుకొని మిగతా ఎంత లూజ్ వస్తే అంత లూజు చూసుకోవాలి. అలాగే పైన అయితే ఇలా సెంటర్లో ఒక 1 ఇంచు చూసుకొని రౌండ్గా మార్క్ చేసుకోవాలి పైన బోర్డ్ నెక్కి. అలాగే ఈ సెంటర్లో అయితే 3 ఇంచెస్ మనకి హుక్స్ ఫీల్డ్కి వచ్చేస్తుంది అనమాట పైన. అలాగే మిగతాదంతా కట్ వర్క్ ఎలా మార్క్ చేసుకోవాలో చూడండి. ఈ పైనుంచి మనకి ఇలా చూసుకోవాలి 1 ఇంచి ఉండేలాగా, ఎందుకంటే డౌన్కి అయితే మళ్ళీ పొడవు ఎక్కువైపోతుంది కాబట్టి. అలాగే లూజ్ అయితే 1.5 ఉండేలా చూసుకోవాలి. మొత్తం కూడా ఈ రెండు సైడ్లు కూడా ఇలా 1.5 1.5 తీసుకున్నాం కదా, ఇలా పైనుంచి 1 ఇంచి చూసుకొని ఇలా క్రాస్గా అయితే మనకి కట్ వర్క్ మార్క్ చేసుకోవాలి. ఇక చూడండి, ఇలా నీట్గా కట్ వర్క్ మార్క్ చేసుకున్నట్టయితే మనం మార్క్ చేసుకున్నట్టు అలాగే కటింగ్ చేయడం వల్ల కూడా నీట్గా వస్తుందన్నమాట. ఇలా పర్ఫెక్ట్గా మార్కింగ్ మీరు మార్క్ చేశారంటే మనం కుట్టేటప్పుడు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. అలాగే ఇక్కడైతే అయిపోయింది కదా, మిగతాది కూడా చూడండి, ఇలా 1.5 చూసుకొని మొత్తం కూడా ఎన్ని కట్ వర్క్ మొత్తం ఎన్ని పీసుల కింద వచ్చేస్తుందో అన్ని కూడా పాయింట్లు ఇలా పెట్టుకొని అక్కడి నుంచి మళ్ళీ 1 పాయింట్ పొడవు ఉందో లేదో చూసుకొని ఇలా మార్క్ చేసుకొని మొత్తం కూడా మళ్ళీ కట్ వర్క్ నీట్గా మార్క్ చేసుకుంటే నెక్ అంతా కూడా ఇలా పర్ఫెక్ట్గా మార్కింగ్ అయితే అయిపోతుంది. ఆ రౌండ్ అన్నది మనం పర్ఫెక్ట్గా తీస్తే సరిపోతుంది. చూసారు కదా, నేను ఎలా అయితే తీస్తున్నానో అలాగే మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవడమే. అలాగే బెల్ట్కి అయితే ఆల్రెడీ మార్క్ చేసాం కదా 2 ఇంచెస్, ఓపెన్ సైడ్ కూడా అలాగే 2 ఇంచెస్ చూసుకోవాలి. ఇదైతే మనకి ఆల్రెడీ చెప్పాను కదా ఉక్స్ ఫిల్ట్ అని. ఇలా ఓపెన్ సైడ్ కూడా 2 ఇంచెస్ చూసుకొని ఈ డౌన్ దగ్గర అయితే 2 ఇంచెస్ స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే అది మళ్ళీ మనకి బెల్ట్కి వేరేగా యాడ్ చేస్తాం కాబట్టి ఫస్ట్ అయితే ఇలా స్ట్రైట్గా కట్ చేసుకోవాలి. అప్పుడు మిగతాది మనకి నెక్ ఎలా మార్క్ చేసామో అలాగే కట్ చేసుకుంటే సరిపోతుంది. పైన అయితే ఫస్ట్ తీసేస్తున్నాను, ఇలా రౌండ్గా తీసుకున్నది. సెంటర్లో అయితే చూసుకోవాలండి, మనకి కంపల్సరీగా 1 ఇంచే ఉండేలాగా. సెంటర్లో చూసారు కదా, ఇలా 1 ఇంచ్ చూసుకొని ఇలా రౌండ్గా మార్క్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ కట్ వర్క్ కూడా కరెక్ట్గా మనం ఎలా అయితే మార్క్ చేస్తామో అదే విధంగా మార్క్ చేసుకోవాలి. అలాగే ఉక్స్ ఫీల్డ్కి అయితే మనం సెంటర్లో చెప్పాను కదా, అది మనకి మొత్తం కూడా కట్ వర్క్ కుట్టేసుకున్నాకే సెంటర్లో ఓపెన్ అయితే చేయాలి. ఇప్పుడు ఓపెన్ చేసినా మనం కుట్టేటప్పుడు ఇబ్బంది పడిపోతూ ఉంటాం కాబట్టి ఒకటే పీస్ అనుకోండి, కుట్టేటప్పుడు మనకి ఈజీ అయిపోతుంది. ఇది కొత్త వాళ్ళైనా సరే ఈజీగా కుట్టేసుకోవచ్చండి, చూస్తే మీకే అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ అయితే ఇలా నీట్గా అయితే కట్ చేసుకున్నాం కదా, మనకు ఓపెన్ చేస్తే ఈ విధంగా వస్తుందన్నమాట. మనకి మళ్ళీ 2 ఇంచీలు బెల్ట్ యాడ్ అవుతుంది కాబట్టి పొడవు అయితే పెరుగుతుంది. ఇదిగో బెల్ట్ అయితే మనం కట్ చేసింది ఇలా వస్తుంది కదా. దీనికంటే మనకి మెయిన్ క్లాత్ అయితే ఇలా తీసుకోవాలి, కొంచెం ఎగస్ట్రా ఉండేలాగా. అది అయిపోయింది కదా. కింద నడుం బెల్ట్కి అయితే కట్ చేస్తాం కదా, దానికైతే దీని పొడవును చూసుకొని ఒక 6 ఇంచీలు ఎగస్ట్రా ఉండేలా చూసుకోవాలి. నేనైతే 6 ఇంచీలు ఎగస్ట్రా తీసాను. అది కూడా ఇది ఒక సైడ్కే నేను తీసింది అయితే, ఇంకో సైడ్కి కూడా సేమ్ అదే పొడవు తీసుకోవాలి. పొడవు అయితే నేను 28 ఇంచెస్ పొడవు తీసుకున్నాను. అలాగే మనకి ఎడల్పు అయితే 5 ఇంచెస్ తీసుకున్నాను. డబల్ ఫోల్డ్ రాబోతుకి ఏంటంటే మనకి 2.5 వస్తుంది. 1 ఇంచు ఖర్చు పోయినా 2 ఇంచు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. బెల్ట్కి 2 మొత్తం కూడా ఇలా కట్ చేసుకున్నాం కదా. ఫస్ట్ అయితే బెల్ట్ అయితే కుట్టేసుకుందాము. బాడీ పార్ట్ పక్కన పెట్టుకొని నెక్ది. అలాగే ఫస్ట్ అయితే మనకి ఒక సైడ్ క్లోజ్ చేసేయాలి. ఇలా స్టార్టింగ్ నుంచి క్లోజ్ చేసుకొని ఈ రెండు సైడ్ ఫోల్డ్ చేస్తాం కదా, ఇది మనకి చిన్న పావు ఇంచు ఖర్చు చూసుకొని స్ట్రైట్గా మొత్తం కూడా క్లాత్ అంతా కుట్టుకోవాలి. ఇది ఎలా అయితే కుడుతున్నామో సెకండ్ బెల్ట్ కూడా సేమ్ అలాగే కుట్టుకోవాలి. ఒక సైడ్ అయితే మనకి క్లోజ్ చేసుకొని ఒక సైడ్ ఓపెన్ ఉండేలాగా చూసుకోవాలి. ఈ క్లాత్ని అయితే మనకి ఏదైనా స్టిక్ పెట్టుకొని క్లోజ్ చేస్తాం కదా, అక్కడి నుంచి ఇలా లోపల క్లాత్ తిరిగేసినట్టయితే మనకి నీట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా ఈజీగా కూడా ఫస్ట్ది అయితే ఎలా తిరిగేస్తున్నామో సెకండ్ది కూడా మనం అలా తిరగేసుకోవాలి. కానీ ఇది తిరగేసాక మనకి చూడండి ఇలా స్టిప్గా లేదు కదా, మళ్ళీ పైన అయితే మనకి కుట్టు వేసుకుంటే సరిపోతుంది. మొత్తం కూడా రౌండ్ మొత్తం కూడా రెండు సైడ్లు కూడా ఒక కుట్టు అయితే ఇలా వేసుకోవాలి. క్లాత్ తేలకుండా కుట్టు వేసుకుంటే మనకి బెల్ట్ అన్నది స్టిప్గా కనిపిస్తుంది అనమాట. రెండు బెల్ట్లు కూడా ఇలా కుట్టుకుంటే బెల్ట్లు అయితే రెడీ అయిపోతుంది. అలాగే మనకు ఆల్రెడీ చెప్పాను కదా, బెల్ట్ కట్ చేసేటప్పుడు నడుం బెల్ట్ ఎంతైతే తీస్తామో ఒకే సైడు దానికంటే ఇంకా 6 ఇంచి ఎక్స్ట్రా తీసుకొని ఒక సైడ్కి, రెండో సైడ్ కూడా సేమ్ అంతే లూజ్ పొడవు చూసుకోవాలన్నమాట. ఎందుకంటే మళ్ళీ మనం ముడి వేసేటప్పుడు అది మోడల్ కనిపించాలంటే లూజ్ ఎక్కువగానే ఉండాలన్నమాట, పొడవు ఎక్కువగానే. అలా తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. చూడండి, రెండు కూడా ఇలా రెడీ చేస్తాను. ఇవైతే పక్కన పెట్టేసుకుందాం. అలాగే ఇప్పుడు నెక్ అయితే ఎలా కుట్టుకోవాలో చూసేయండి. ఫస్ట్ మనకి నీట్గా మెయిన్ క్లాత్ వేసుకొని దానిపైన ఇలా లైనింగ్ వేసుకోవాలి. ఫస్ట్ నీట్గా నెక్ అయితే కుట్టుకొని అప్పుడు డౌన్ కట్ వర్క్ అయితే కుట్టుకోవాలి. ఫస్ట్ చూడండి, పైన అయితే ఎక్కువ నెక్ బారు లేకుండా దగ్గరికి ఇలా మనం అడ్జస్ట్ చేసుకుంటూ నీట్గా అయితే కుట్టుకోవాలి, క్లాత్ జరగకుండా. నెక్ అయితే ఇలా నీట్గా కుట్టుకున్నాక అప్పుడు కట్ వర్క్ ఎలా కుట్టుకోవాలో చూడండి. ఇలా డౌన్ నుంచి అయితే మనకి జరిగిపోతూ ఉంటుంది. రెండు సైడ్లు కూడా ఏదైనా పిన్ తీసుకొని రెండు సైడ్లు కూడా ఇలా పిన్ అయితే పెట్టేసుకోవాలి, క్లాత్ జరగదనమాట. మనకి రెండు సైడ్లు కూడా ఇలా పెట్టుకుంటే ఏంటంటే అడ్జస్ట్మెంట్ కరెక్ట్గా ఉన్నట్టయితే ఒక సైడ్ ఎక్కువ తక్కువ వచ్చేస్తుంది. అలా కాకుండా క్లాత్ జరగకుండా రెండు పిన్నులు తీసుకొని రెండు సైడ్లు పెట్టుకొని ఇలా స్టార్టింగ్ నుంచి చిన్న పావు ఇంచు ఖర్చు ఉండేలాగా కట్ వర్క్ కట్ చేసాం కదే, ఈ కటింగ్ల దగ్గర అయితే మనకి కొంచెం పైకి ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడే మనకి కట్ వర్క్ అన్నది నీట్గా వస్తుందన్నమాట. అది ఎలా కట్ చేసాం అలాగే కుట్టేస్తే అది నార్మల్గా వచ్చేస్తుంది. ఈ సెంటర్లో రౌండ్ వచ్చేలాగా చూసుకోవాలి. ఆ కటింగ్ల దగ్గర కొంచెం పైకి వచ్చేలాగా చూసుకుంటే సరిపోతుంది. కట్ వర్క్ అన్నది నీట్గా వచ్చేస్తుంది. ఇలా స్లోగా అడ్జస్ట్ చేసుకుంటూ మొత్తం కూడా ఎన్నైతే కట్ వర్క్ కట్ చేసుకున్నామో అన్నీ కూడా ఇలా నీట్గా కుట్టుకుంటే సరిపోతుంది. మనం స్టాప్ చేసేటప్పుడు చూసారు కదా, అది స్ట్రైట్గా లాగినట్టయితే రౌండ్ అన్నది మనకి రాదు. అది కుట్టేటప్పుడు కూడా రౌండ్ వచ్చేలాగా చూసుకోవాలి. అలాగైతే మనకి ఆ కట్ వర్క్ రౌండ్ షేప్ అన్నది వస్తుంది, లేకపోతే స్ట్రైట్గా వచ్చేస్తుంది. అది కూడా అడ్జస్ట్ చేసుకొని ఇలా స్లోగా కుట్టుకున్నట్టయితే ఎవరికైనా కట్ వర్క్ రాలేని వాళ్ళకి కూడా ఇలా ఈజీగా కుట్టుకోవచ్చు అనమాట. ఈ టెక్నిక్ తెలిస్తే చాలా వరకు ఏంటంటే కట్ చేసేస్తాం కదా, కుట్టేస్తాం కదా. ఈ కుట్టేటప్పుడు మెయిన్ పాయింట్ ఏంటంటే స్ట్రైట్గా కుట్టేటప్పుడు చూసుకొని అది స్ట్రైట్గా రాకుండా ఇలా క్రాస్గా వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకొని కుట్టుకుంటే సరిపోతుంది అనమాట. చూసారు కదా, మొత్తం అన్నీ కూడా మనం ఎన్నైతే కట్ చేస్తామో అలా మొత్తం కూడా ఇలా నీట్గా అయితే కుట్టుకోవాలి. ఇలా నీట్గా కుట్టుకున్నాక సైడ్ కుట్లు అయితే వేయకూడదు, క్లాత్ అంతా నీట్గా తిరగేసుకోవాలి. ఆల్రెడీ మీకు చెప్పాను కదా సెంటర్లో కట్ చేయాలని. ఇలా నీట్గా కుట్టుకున్నాక చూడండి రెండు సైడ్లు కూడా ఎలాగొచ్చే రౌండ్. ఇలా వచ్చిన క్లాత్ని ఇలా ఎగస్ట్రా వచ్చిన క్లాత్ని అయితే నీట్గా కట్ చేసుకొని ఈ సెంటర్ పాయింట్ దగ్గర అయితే మనకి లైట్గా కట్ చేసుకోవాలి. ఆ కట్ వర్క్ తిరగాలి కాబట్టి ఆ పాయింట్ల దగ్గర కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసుకుంటూను మొత్తం కూడా తీసేయాలి ఎక్స్ట్రా క్లాత్ని అయితేని. అలాగే మొత్తం కూడా ఇలా నీట్గా మొత్తం కట్ చేసుకున్నాకే ఆ సెంటర్లో అన్నది హుక్స్ ఫీల్డ్కి కట్ చేయాలి. చూసారు కదా, ఖర్చు మట్టుకి కంపల్సరిగా ఉండేలా చూసుకోవాలి. మరీ దగ్గర కట్ చేసినప్పుడు ఏంటంటే మనం క్లాత్ తిరిగేసి కుట్టు వేస్తాం కదా, దారం పోగులు అన్నది బయటకు వచ్చేస్తుంది. అందువల్ల మనం కట్ చేసేటప్పుడు ఏంటంటే ఖర్చు ఉండేలాగా చూసుకోవాలి. మనకి ఆ సెంటర్ పాయింట్లో ఘాటు పెట్టుకుంటే సరిపోతుంది, కానీ ఈ రౌండ్ కట్ చేసేటప్పుడు లైట్గా ఖర్చు ఉండేలా చూసుకోవాలన్నమాట.
ఇదైతే కింద డౌన్కి అయితే కటింగ్ చేస్తాం కదా, అలాగే పైన అయితే రౌండ్ నెక్ అయితే కుట్టాం కదా, అది కూడా ఇలా లైట్గా ఈ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని కుట్టు వేసిన దగ్గర చిన్న పావించి ఖర్చు చూసుకొని ఇది నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. అలాగే ఈ సెంటర్ పాయింట్లో ఆల్రెడీ మార్క్ చేసాం కాబట్టి ఈ సెంటర్లో కరెక్ట్ చూసుకొని అది కూడా ఉక్సులు ఫిల్ట్కి అయితే కట్ చేసుకోవాలి. అప్పుడే మనకి ఆ క్లాత్ తిరగనంతకైతే అవుతుంది. ఇలా సెంటర్లో కట్ చేశాక ఏ సైడ్ ఆ సైడ్ నీట్గా క్లాత్ లోపల తిరిగేసుకున్నట్టయితే ఖర్చు లోపల పోయి మనకి కట్ వర్క్ అన్నది నీట్గా బయటకు అయితే వచ్చేస్తుంది. చూసారు కదా, ఇలా మనకి వేలుతో తీసేస్తే సరిపోతుంది, ఏం స్టిక్ అది అవసరం లేదు. ఇలా వేలుతో తీసినా సరే చాలా నీట్గా వచ్చేస్తుంది. ఈ సైడ్ది అయితే తీస్తాం కదా, రైట్ సైడ్ది, అలాగే లెఫ్ట్ సైడ్ది కూడా సేమ్ అదే ప్రాసెస్ తోటి ఇలా లోపల తిరగేసుకొని ఇలా వేలుతో లైట్గా తీసేసి అంటే మనకి కట్ వర్క్ అన్నది ఇలా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. రెండు సైడ్లు కూడా ముందు ఫస్ట్ ఏంటంటే మనకి నీట్గా ఇలా తిరగేసుకున్నాకే పైన కుట్టు వేసుకోవాలి. ఇలాగైతే తిరగేసుకున్నాం కదా, ఇప్పుడు పైన కుట్టు ఎలా వేసుకోవాలో చూడండి. లైనింగ్ కొంచెం లోపలికి ఉండేలాగే చూసుకొని మెయిన్ క్లాత్ పైన ఇలా పావు ఇంచి ఉండేలాగా చూసుకొని కుట్టు అయితే వేసుకోవాలి. ఈ పైనుంచి ఇలా స్టార్ట్ చేసాం కదా, అలాగే కట్ వర్క్ కూడా ఈ లైనింగ్ని మెయిన్ క్లాత్ని ఎలాగైతే జాయింట్ చేస్తామో ఈ పైన కుట్టు వేసేటప్పుడు కూడా అలాగే పాయింట్ల దగ్గర స్ట్రైట్గా ఉండేలాగా ఈ పైన రౌండ్ వచ్చేలాగా కుట్టు వేసుకుంటే సరిపోతుంది. మనకి టైం పడుతుంది కానీ ఓన్గా కుట్టుకున్న వాళ్ళైనా సరే మనకి ఇలా ట్రై చేశారంటే ఈజీగా కూడా కుట్టుకోవచ్చు అనమాట. ఓన్గా కుట్టుకునే వాళ్ళు ఏంటంటే ఎలా వస్తుంది ఏంటని భయం పడుతూ ఉంటారు. అలాగే ఏం అవ్వదు, మనం ట్రై చేస్తే ఏదైనా సరే వచ్చేస్తుంది అనమాట. ఇలా ట్రై చేయండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. మెయిన్ కట్ వర్క్ కట్ చేసేటప్పుడు కుట్టుకుండేటప్పుడు చూసుకుంటే సరిపోతుంది అనమాట. అది పాయింట్ల దగ్గర మనం సరి చేసుకుంటే. అలాగే ఇదైతే ఒక సైడ్ అయితే ఇలా నీట్గా వస్తుంది కదా, చూసారు కదా క్లాత్ కూడా మనకి ఎక్కడ కూడా తేలలేదు. ఇలా కట్ వర్క్ దగ్గర కుట్టు వేసుకున్నాక ఈ సైడ్లో అయితే ఉంది కదా ఎక్స్ట్రా క్లాత్, మనకి ఎంతవరకు అయితే ఉందో అంతవరకు కూడా రెండు కడిపి ఇలా నీట్గా జాయింట్ చేసుకొని ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని అయితే ఇప్పుడు కట్ చేసుకోవాలి. అలాగే ఈ భుజం దగ్గర కూడా కుట్టు వేసుకున్నట్టయితే అంటే మనకి సైడ్ కుట్లు అవి వేసుకున్నా సరే ఇవి సైడ్లో దారం పోగులు ఓడకుండా ఉంటుంది, అలాగే క్లాత్ కూడా జరగకుండా ఉంటుంది. అయితే ఇది సైడ్ది అయితే అయిపోయింది కదా, రెండో సైడ్ది కూడా సేమ్ అలాగే. అదైతే పైనుంచి నెక్ దగ్గర నుంచి వేసాం, ఇది నడుం దగ్గర నుంచి అయితే కట్ వర్క్ నుంచి కుడుతున్నాను. మనకి ఎలా వీలైతే ఎలా చేతిరితే అలా కుట్టుకోవచ్చు అనమాట. అలాగే ఇటు సైడ్ది అయితే రైట్ సైడ్ అయితే ఇలా డౌన్ నుంచి అయితే కుడుతున్నాం కదా. మెయిన్ చెప్పిన పాయింటే మళ్ళీ చెప్తున్నాను, మనకి మెయిన్ పాయింట్ల దగ్గర చూసుకొని ఈ రౌండ్ వచ్చేలా కుట్టుకుంటే సరిపోతుంది. అలాగే ఉక్స్ ఫీల్డ్ దగ్గర చూసారు కదా, కుట్టలేని సైడ్ అయితే ఇలా బుట్ట టైప్లో వచ్చేసింది, కుట్టిన సైడ్ అయితే మనకి అలా స్టిక్గా నిలబడిపోయింది. ఆ కుట్టు వేసుకోవడం వల్ల తేడా అయితే చూసారు కదా, అలా నీట్గా కుట్టు వేసుకోవడం వల్ల కూడా మనకి ఈ తేడా తెలిసిపోతుంది అనమాట. అలాగే ఇలా పైనుంచి అయితే నీట్గా ఈ సైడ్ అయితే వేస్తాం కదా, అలాగే ఈ ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని కూడా మనకి సరి చేసుకొని ముడతలు రాకుండా ఇలా పైనుంచి వేసుకుంటే సరిపోతుంది. అది కూడా రైట్ సైడ్ నుంచి చూసినట్టయితే మనకి ఎక్కడైనా ముడతలు పడినా సరే తెలిసిపోతుంది అనమాట. లైనింగ్ సైడ్ వేసే కంట ఇలా రైట్ సైడ్ వేసుకొని ఎక్స్ట్రా వచ్చిన క్లాత్ని కట్ చేసుకుంటే సరిపోతుంది. అలాగే మనకి బ్లౌజ్ అయితే బ్యాక్ పార్ట్ అయితే రెండు సైడ్లు కూడా కట్ వర్క్ అయిపోయింది కదా. ఇప్పుడు ఉక్స్ ఫిల్ట్ అయితే తీసుకొని అది ఎంత పొడవు ఉందో అంత పొడవు చూసుకొని 2.5 ఇలా ఎడల్పు చూసుకొని ఉక్స్ ఫిల్ట్ కాజా ఫిల్ట్ వేసుకోవాలి. అలాగే రైట్ సైడ్ అయితే మనకి ఉక్స్ ఫిల్ట్ వస్తుంది, లెఫ్ట్ సైడ్ అయితే కాజా ఫిల్ట్ వస్తుంది. నేనైతే ఫస్ట్ ఉక్స్ ఫిల్ట్ అయితే లైనింగ్ లోపల సైడ్ కాకుండా రైట్ సైడ్ ఇలా వేసుకొని లోపల సైడ్కి ఇలా తిరగేసుకోవాలన్నమాట. మనకి ఎంత ఫోల్డింగ్ వస్తే అంత ఫోల్డింగ్ ఇలా లోపలికి తిరగేసుకొని లోపలికి వచ్చేలాగా ఉక్స్ ఫిల్ట్ చూసుకోవాలి. అలాగే ఇదైతే అయిపోయింది కదా. కాజా ఫిల్ట్ అయితే మనకి లైనింగ్ సైడ్ జాయింట్ చేసుకొని రైట్ సైడ్ వచ్చేలా చూసుకోండి. ఇదిగో చూడండి, ఇలా కాకుండా ఇలా లైనింగ్ సైడ్ అయితే తిరగేసుకొని ఇలా పైనుంచి కుట్టుకోవాలి. ఎందుకంటే మనకి బయటకి వచ్చేలాగా చూసుకోవాలి కాజా ఫిల్ట్ ఎప్పుడు కూడా. ఇలా బయటకి డబల్ ఫోల్డ్ చేసుకుని దానిపైన ఇలా వేసుకొని కుట్టుకున్నట్టయితే మనకి ఉక్స్ ఫిల్ట్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, పైన మనకు ఓపెన్ వచ్చిన దగ్గర ఇలాగా ఉక్స్ ఫిల్ట్ వేసుకుంటే సరిపోతుంది. అది కూడా తక్కువే కాబట్టి ఇలా ఈజీగా అయిపోతుంది. మరి ఎక్కువగా అక్కడ ఉండదు కాబట్టి చిన్న ఫిల్టే కాబట్టి అది అంచనాగా తీసుకొని ఇలా కుట్టుకుంటే సరిపోతుంది. నెక్ అయితే ఇలా వచ్చింది కదా. ఇప్పుడు బెల్ట్ని అయితే ఎలా కుట్టుకోవాలో చూడండి. మనకి ఆల్రెడీ ఇలా స్టార్టింగ్ నుంచే తీసుకొని లోపలికి అయితే ఒక పావు ఇంచు చూసుకొని బెల్ట్ అయితే రెండు సైడ్లు కుట్టాం కాబట్టి దానిపైన ఇలా పెట్టుకొని అది కట్ వర్క్ ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు కూడా నీట్గా దానిపైన అయితే ఇలా కుట్టు అయితే వేసుకోవాలి. మనకు ఆ కుట్టు విడకుండా ఇలా లాస్ట్ నుంచి వచ్చి చిన్న రఫ్ లాగి మళ్ళీ డబుల్ కుట్టు దానిపైన వేసుకుంటే సరిపోతుంది. అలాగే ఈ సైడ్ అయితే ఎలా జాయింట్ చేసామో మిగతా బెల్ట్ కూడా అలా తీసుకొని రెండో సైడ్ కూడా సేమ్ చూడండి. ఇక్కడ నుంచి నేను కట్ వర్క్ నుంచి స్టార్ట్ చేస్తున్నాను. దీని పొడవును ఎంత ఉందో అంత తీసుకొని సేమ్ ఇటు సైడ్ ఎలాగైతే లోపల ఫోల్డ్ చేసుకొని దానిపైన ఇలా కుట్టు వేసుకున్నామో సేమ్ అలాగే, కానీ డబల్ కుట్టు అయితే వేసుకోవాలి. మనకు కుట్టు విడకుండా ఉండాలంటే డబల్ కుట్టు అయితే వేసుకుంటే సరిపోతుంది. చూస్తారు కదా మనకి బ్లౌజ్ అయితే ఎంత ఈజీగా అయిపోయిందో. అలాగే మీకు ఈ బ్లౌజ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి తెలియని వాళ్ళకైతే. అలాగే కొత్త వాళ్ళు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.